ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఇది మిషన్ మీద వచ్చిన జాయింట్ అన్నమాట.
జాయింట్
మనం చీర కట్టుకున్నా కూడా ఈ జాయింట్ వచ్చినట్టు తెలియదండి అసలు.
ఇదిగో ఇదిగోండి చాలా
ఇదిగో బ్యాక్ సైడ్ వచ్చింది. ఇదిగో చీర బ్యాక్ సైడ్ అయితే వచ్చింది
ఇదిగోండి. యాక్చువల్గా రేట్ ఎక్కువ అండి ఇది.
చూడండి.
జాయింట్ మనకి రేటు ఇదిగోండి, చాలా డిజైన్స్ వస్తాయండి.
ఎంత పడుతుంది సారీ?
ఇదండి 135 రూపాయలు పడుతుందండి అమ్మకానికి.
135.
135. ఎవరితో ఒక 60 రంగులు ఉంటాయండి. ఇదిగోండి ఇవన్నీ లంగాలు సేల్స్కి 95 రూపాయలు పడుతుందండి.
95,
95 రూపాయలు. నెంబర్ 1 కలంకారీ 45 రూపాయలు.
45.
ఈ మామూలు మ్యారేజీలకి 200 మొక్కలు పట్టుకెళ్ళిపోతున్నారండి. ఇదిగోండి ఇవన్నీ అయ్యే అమ్మకానికి అలా బాక్సులు బాక్సులు పట్టుకెళ్ళిపోతున్నారండి మా దగ్గర. అసలు చీర చూస్తే అలా వదలరండి మీరు, అలా ఉంటాయండి డిజైన్స్. డిజైన్స్ ఏంటి, క్వాలిటీ ఏంటి. ఇవన్నీ 210 రూపాయలు అండి అమ్మకానికి.
420.
20 రూపాయలు బాగుంటుందండి డిజైన్స్.
చాలా బాగుంది.
ఇది
హాయ్ అండి, మనం రాజమండ్రి తాడితోటలో తూర్పు గేట్ ఎదురుగా పిఎస్వి కాంప్లెక్స్ లో శ్రీ లక్ష్మీ సింధుజ Wholesale Shop లో ఉన్నామండి. షాప్ లో మనకి డైలీ వేర్ సారీస్ అయితే 90 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. కాటన్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పట్టు సారీస్ అన్ని కూడా ఉంటాయండి. చూడండి ఇదంతానండి. ఇక్కడ మనకు అన్ని కూడా వ్యాపారం చేసుకునే వాళ్ళు అనుకో, ఇప్పుడిప్పుడే వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు ఉన్నా, వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఉన్నా ఈ షాప్ అయితే బాగుంటుందండి.
బయటది కూడా.
ఎందుకంటే చూడండి ఎప్పుడు కూడా ఇలా స్టాక్ ఉంటూనే ఉంటుందండి. ఇంకొకటి ఏమిటంటే ఎప్పుడు బెయిల్స్ వస్తూనే ఉంటాయండి. ఈ వీడియోలో అయితే మనము కాటన్ శారీస్, రెండు ముక్కల చీరలు చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి చూడబోతున్నామండి. సార్ని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే అండి. వన్ జాయిన్ మాది Rajahmundry అండి, Tadithota Mahatma Gandhi wholesale complex, తూర్పు గేట్ ఎదుర్కొంటా పిఎస్సి కాంప్లెక్స్ అని ఉంటుందండి. అందులో A4, A5, A6, A6 Shri Lakshmi Sindhuja cloth shop అండి. అందులో మీకు ఒకవేళ తెలియకపోతే నెంబర్లు ఇస్తామండి. ఆ నెంబర్ ఫోన్ తెలిస్తే వచ్చేయండి డైరెక్ట్, తెలియకపోతే ఫోన్ నెంబర్ చేస్తే మేము బయటకు వస్తామండి. ఇదిగోండి రెండు ముక్కలు చీరలండి. వన్
అంటే సార్ ప్యూర్ కాటన్ లో
ప్యూర్ కాటన్ అండి. వన్ జాయింట్ చేసి ఉంటుందండి. ఈ అంతపాటు రావండి, దొరకవు ఇది.
ఇంకో చూడండి, నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఇగో ఇగో ఇగోండి ఇవి బాగుంటాయండి.
ఇప్పుడు సమ్మర్ కదండి. బాగున్నాయండి.
ఇగోండి
క్వాలిటీ మటుకు చాలా బాగుంది. ఇగో నేను పట్టుకుని చూపిస్తున్నాను కదా, చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చాయో.
ఇగోండి ఇగోండి జాయింట్ చేసి ఉంటాయండి ఇలాగా.
సరే, ఇందులో అయితే మనకి జాయింట్ ఇదిగో ఒకసారి చూడండి దగ్గర నుంచి.
రేటు కూడా వీలండి ఇది. ఇలా
ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఇది మిషన్ మీద వచ్చిన జాయింట్ అన్నమాట.
జాయింట్
మనం చీర కట్టుకున్నా కూడా ఈ జాయింట్ వచ్చినట్టు తెలియదండి అసలు.
ఇదిగోండి చాలా
ఇదిగో బ్యాక్ సైడ్ వచ్చింది. ఇదిగో చీర బ్యాక్ సైడ్ అయితే వచ్చింది
ఇదిగోండి. యాక్చువల్గా రేట్ ఎక్కువ అండి ఇది. జాయింట్ మనకి రేటు ఇదిగోండి, చాలా డిజైన్స్ వస్తాయండి.
చూడండి. ఎంత పడుతుంది సారీ?
ఇదండి 135 రూపాయలు పడుతుందండి అమ్మకానికి.
135.
135. ఎవరు ఈ రేట్ ఇవ్వలేరండి.
ఓకే.
ఒకవేళ విడిగా ఎవరైనా 1 2 కావాలంటే 150 రూపాయలు అండి. అమ్మకానికి అయితే మీకు అలా బండ్లు పలంగా వేసుకు 10 చీరలు ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ 135 రూపాయలండి.
కేవలం 135 రూపాయలండి.
ఇదిగోండి ఇవన్నీ వన్
ఒకసారి ఇలా కూడా చూడండి పైకి ఒకసారి, అదంతా స్టాకేనండి. చూడండి ఒకసారి ఇలా చూడండి, మొత్తం స్టాకే.
ఇవన్నీ ఇదిగోండి బేళ్ళు బేళ్ళు అమ్ముతామండి. ఇదిగోండి ఇది
ఇదిగో చూడండి, ఒకసారి ఇలా చూడండి, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. 135 రూపాయలు. ఇదిగో ఇవన్నీ డిజైన్స్ మీకు చూపించుకుంటూ ఉంటే వీడియో లాంగ్ అయిపోతుందండి. ఇదిగో చాలా స్టాక్ అయితే ఉంది. కేవలం 135 రూపాయలండి. తొందరగా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటివి ఆర్డర్ చేసేసుకుంటూ ఉంటారు, స్టాక్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి.
100% కాటన్ అండి ఇది. ఇది బ్లౌజ్ ఉండదండి, బాగుంటుంది. స్పెషల్ డిజైన్స్ అండి, ప్యూర్ కాటన్ అండి. ఇప్పుడు మీరు ఏదో 10 రూపాయలు తక్కువ అనుకుంటారు కానీ ఇవన్నీ చూడండి డిజైన్స్ ఎలా ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉంటాయి. 30 30 క్యాట్లాగ్లు వస్తాయండి.
చాలా బాగుంది క్వాలిటీ కూడా.
ఇదిగోండి, ఇదిగో 100% కాటన్ అండి. ఇదిగోండి అలా చూడండి, అమ్మకానికి 210 రూపాయలు పడుతుందండి.
210.
210 రూపాయలు ప్యూర్ కాటన్, బ్లౌజ్ ఉండదు.
30 డిజైన్స్, 30 కలర్స్ వస్తాయి.
చాలా డిజైన్స్ వస్తాయండి మా దగ్గర. కాటన్లో ఇంచుమించు మా దగ్గర ఒక 25 రకాల పైన ఉంటాయండి. ఇక ఇవన్నీ 100% కాటన్, ప్యూర్ కాటన్ అండి. 210 రూపాయలు అండి అమ్మకానికి, బాగుంటుందండి. ఇక అలా పట్టుకెళ్ళి అమ్మేసుకోవచ్చండి మీరు. హోల్సేల్. ఇవన్నీ డిజైన్స్ అండి, క్యాట్లాగ్ డిజైన్స్. ఇక బ్లౌజ్ రాదండి, 210 రూపాయలు చూపెడతాను.
బ్లౌజ్ రాదు. 210.
బ్లౌజ్ ఉన్నాయి కూడా ఉన్నాయండి, ముందు తక్కువగా చూపెడుతున్నాను మీకు అమ్మకానికి రేటు తెలియాలి కదా.
అంటే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ నుంచి వెళ్తున్నాం.
మన దగ్గర నుంచి అన్ని చాలా అన్ని ఊర్ల నుంచి వస్తారండి, ఒక ఊరు కాదండి. పచ్చంగా హోల్సేల్ అండి, మేము పచ్చంగా ఎక్కువ అమ్ముతామండి. ఒకవేళ మీకు పంపమన్నా పంపుతాం కానీ 1 2 3 4 5 చీరలు పంపమండి. మాకు పంపుతానికి కూడా షాప్ ఖాళీ ఉండదండి. ఒకవేళ 5,000 ఏమైనా కావాలితే పంపుతామండి. చాలా మంది మాకు ఆర్డర్లు ఇచ్చేస్తారు ఫోన్పే, అన్ని ఊర్ల నుంచి వస్తారండి. కాకినాడ, ఇలా ఏలూరు, తణుకు, భీమవరం, వైజాగ్, అనకాపల్లి, నర్సీపట్నం, నిడదవోలు, పాలకొల్లు, నర్సాపురం, ఇలాగ తణుకు, ఇలాగ మొత్తం అన్ని ఊర్ల నుంచి అండి. ఇదిగోండి ఇలాగ చిన్న చిన్న పాలకొల్లు, భీమవరం, అమలాపురం, వైజాగ్. సేల్స్కి బాగా సేల్స్ అవుతుందండి. 210 రూపాయలు పడుతుందండి. స్పెషల్ స్పెషల్ రేంట్స్ వస్తాయండి మా దగ్గర. 30 30 క్యాట్లాగ్లు వస్తాయండి. 210 రూపాయలు పడుతుందండి. ఇది అమ్మకానికి చాలా బ్లౌజ్ ఉండదండి.
చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
బ్లౌజ్ ఉన్నాయి కూడా చూపెడతాను మీకు, అంటే స్టార్టింగ్ తక్కువ కానీ చూపెట్టాలి. ఇవన్నీ 210 రూపాయలు అండి వస్తాయండి. ఇది చీరా జాకెట్ వస్తుందండి. స్పెషల్ డిజైన్స్ వస్తాయండి. ఏమైనా మా దగ్గర స్పెషల్ డిజైన్స్ వస్తాయండి కాటన్లో, చాలా రకాలు ఉంటాయండి.
చూడండి ఎంత బాగుందో.
ఇగో
బా.
ఇదిగో చీరా జాకెట్, ఇదిగో డిజైన్స్ 260 రూపాయలు పడుతుందండి అమ్మకానికి. 260 రూపాయలు కానీ స్టార్టింగ్ మా దగ్గర 1000 రూపాయల దాకా ఉంటాయండి. 200, 260, 300, 300, 4.
ఇంకో ఇందులో ఉంది బ్లౌజు.
బ్లౌజ్ కూడా బాగుంటుందండి. ఇక చాలా ఈ 260 రూపాయలు పడుతుందండి. ఇక 260 రూపాయలు చాలా డిజైన్స్ వస్తాయండి, స్పెషల్ డిజైన్స్ వస్తాయండి. ఇగండి ఇక మీరు అన్ని స్పెషల్ స్పెషల్గా ఉంటాయండి డిజైన్స్. అలా 260 రూపాయలు చీర జాకెట్ అండి. ఇక్కడ కానీ స్టార్టింగ్, అక్కడ కాంచి ఒక 20 రూపాయలు, 30 రూపాయలు, 300, 400, 290, 500, 450, 375, 500, 600, 700, 1000 రూపాయల దాకా మా దగ్గర కాటన్ చీరలు ఉంటాయండి అమ్మకానికి.
ఇవన్నీ ప్యూర్ కాటన్.
ఇవన్నీ 100% కాటన్ చీర జాకెట్ అండి. ఇదిగోండి చూసారా డిజైన్స్, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి డిజైన్స్. ఇదిగో మీకు చక్కగా ఇప్పుడు ఇవన్నీ ఇంకా ఇప్పుడు వేసవకాలం ఇప్పుడు రేట్లు పెరుగుతాయండి. కానీ ఇవన్నీ పాత రేట్లు చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ పైన 20-30 రూపాయలు పెరిగి ఉన్నాయి. కానీ అవి ఆ రేట్లు కాదు, కొత్త రేట్లు కాదు, పాత రేట్లు మీకు చెప్తున్నాను. అన్ని రేట్లు వీలుగా ఉన్నాయండి. మీరు వచ్చి పట్టుకెళ్ళి అమ్మకానికి పట్టుకెళ్ళిపోవచ్చండి. అన్ని ఊర్ల నుంచి వచ్చి మా దగ్గర ప్రత్యేకంగా అమ్మకానికి అమ్ముతామండి. వేలు వేలు ఇచ్చేస్తామండి. అన్ని స్పెషల్గా వస్తాయండి. స్పెషల్ డిజైన్స్ అండి. చీర జాకెట్ అండి. చూడండి ఎంత బాగుంది. అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. సారీ బ్లౌజ్ ఇదండి, చీర జాకెట్.
ఎంత బాగుందో చూడండి.
ఈ సేల్స్కి బాగా పట్టుకెళ్ళి అమ్ముకోవచ్చండి మీరు. చీర జాకెట్ అండి. ఇదండి అందులో బ్లౌజ్ అండి. ఇది 290 రూపాయలు పడుతుందండి.
290.
290 రూపాయలు అండి.
ఇందులో మనకి 10 డిజైన్స్ 10 కలర్స్ వస్తాయి.
ఇక ఎన్ని ఇదిగోండి బాగుంటాయండి డిజైన్స్, చాలా బాగుంది. ఇది 290 రూపాయలు అండి. డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి మన దగ్గర. ఇదిగోండి డిజైన్లకు ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండదు. మీకు వెంటనే సేల్స్ అయిపోతాయండి. పట్టుకెళ్ళగానే మళ్ళీ రిపీట్ అడుగుతారండి. చీర జాకెట్ అండి ఇందులో 10 వస్తాయండి క్యాట్లాగ్, బాగుంటుందండి. ఇదిగోండి బ్లౌజ్. ఇది 290 రూపాయలు పడతాయండి.
చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. 290.
290 రూపాయలు చీర. అన్ని డిఫరెంట్గా ఉంటాయండి మన దగ్గర డిజైన్స్. ఇదిగోండి మీరు అలా పట్టుకెళ్తే ఒక్కోటి కింద ఎగిరిపోతుంది సరుకు అమ్మకానికి.
బాగున్నాయి, మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయి.
ఇదిగోండి డిజైన్లు చూడండి అన్ని.
290 Pure cotton.
290 రూపాయలు అండి చీర జాకెట్. Pure cotton అండి. ఇంకా కాటన్లో మళ్ళీ స్పెషల్ డిజైన్స్ వస్తాయండి మాకు. ఇదిగోండి మీకు అన్ని ఊర్ల నుంచి వచ్చి పట్టుకెళ్ళొచ్చండి అమ్మకానికి.
ఎంత దూరమైనా పంపిస్తారు.
ఎంత దూరం నుంచి అయినా మీరు వచ్చి పట్టుకెళ్ళొచ్చండి. ఇదిగోండి డిజైన్స్, స్పెషల్ డిజైన్స్ 10 మోడల్ అండి. ఇది బాగుంటుందండి క్వాలిటీ. ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్ అండి. ఇది 325 రూపాయలు అండి.
325 అంటే 325 రూపాయలు.
325 రూపాయలు, 325 రూపాయలు. చూసారా చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
ఎంత బాగున్నాయో చూడండి.
210 రూపాయలు కానీ స్టార్టింగ్ అండి. అంటే కంపెనీని బట్టి రేట్ ఉంటుందండి. 210 రూపాయలు కానీ మొత్తం అన్ని రేట్లు ఉంటాయండి. ఇదిగోండి ఇది 325 రూపాయలు పడుతుందండి. ఇందులో డిజైన్స్ చూసారా బాగుంటాయండి. ఇదిగోండి అమ్మకానికి ఇవి కూడా 10 వస్తాయండి క్యాట్లాగ్. ఇదిగో ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్. ఇదిగోండి ఇదిగోండి.
హ్మ్. ఇంకొక డిజైన్‌లో కాటన్ సారీస్ అండి.
ఇదిగోండి, కాటన్లో ఇదిగోండి.
హ్మ్.
ఈ 15 వస్తాయండి క్యాట్లాగ్,
హ్మ్.
భలే ఉంటాయండి. మల్మల్ కాటన్ అండి.
హ్మ్.
ఇదిగోండి,
మల్మల్ కాటన్.
మల్మల్ కాటన్.
హ్మ్.
ఇది అమ్మకానికి 340 రూపాయలు అండి.
హ్మ్. 340.
340 రూపాయలు. దేని చూస్తే అలా హాట్ కేక్ లాగా ఉంటాయండి.
హ్మ్.
ఒక చీర కొందామని వస్తే 10 చీరలు కొంటారండి, అలా ఉంటాయండి డిజైన్స్.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇదిగోండి మల్మల్ కాటన్ అండి.
క్లాత్ కూడా చూడండి మీకు చూపిస్తున్నాను. ఇంకా చూడక్కర్లేదు మల్మల్ కాటన్ అంటే.
ఇదిగోండి, ఇదిగోండి అలాగా అలా
హ్మ్.
స్పెషల్ డిజైన్స్ అండి.
హ్మ్.
ఇదిగోండి సమస్య. ఇదిగోండి
డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయి చూడండి.
డిజైన్స్ అన్ని 15 15 క్యాట్లాగ్ అండి. ఒక్క చీర కూడా ఇలా మాకు చీర జాకెట్ అండి.
హ్మ్. చీర, జాకెట్టు.
ఇలా ఇలా బండిల కింద పట్టుకెళ్ళిపోతారండి.
హ్మ్.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చీర జాకెట్ అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇలా 15 వస్తాయండి బాక్స్కి. ఇక ఆ బాక్స్ అలా పట్టుకెళ్ళిపోతారండి.
హ్మ్. 300.
350 రూపాయలు పడుతుందండి.
హ్మ్.
జరీ నుంచి వస్తుందండి.
హ్మ్.
ఇదిగోండి డిఫరెంట్గా ఉంటుందండి.
అబ్బా! ఎంత బావుందో చూడండి.
ఇదిగో ఇది అమ్మకానికండి.
హ్మ్.
మీకు విడిగా అయితే 600 అలా అమ్ముతారు బయట, 650 రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి
మన దగ్గర ఎంత సార్ ఇప్పుడు?
ఇది 420 రూపాయలు పడుతుందండి అమ్మకానికి.
420.
20 రూపాయలు బాగుంటుందండి డిజైన్స్.
చాలా బావుంది.
ఇదిగో ఇందులో కూడా స్పెషల్ డిజైన్స్ వస్తాయండి.
బ్లౌజ్ చూడండి.
ఇక బ్లౌజ్ అండి.
హ్మ్.
ఇదిగోండి ఇలాగ ఇలా ఇలా మాకు బాక్సులు అండి. ఇవన్నీ ఇగో ఇవన్నీ కాటన్ చీర బాక్సులు అండి.
హ్మ్. హ్మ్.
ఇందులో 50 రకాలు ఉంటాయండి మా దగ్గర.
హ్మ్.
మీరు వచ్చే టైంకి ఉండొచ్చు, అయిపోవచ్చు.
హ్మ్.
మొన్న చూపెట్టారు కదండి అవి లేవా మీరు కొంతమంది అడుగుతారు, మొన్న చూపెట్టారు కదా, ఆ టైంకి ఉండొచ్చు అండి, లేకపోతే అయిపోతాయి.
కానీ ఎప్పుడు డిజైన్స్ మారుతూ ఉంటాయి. హ్మ్.
అవి లేకపోతే వేరే రకాలు చూపెడతామండి.
హ్మ్. హ్మ్.
మొన్న చూపెట్టినా లేవా అని కొంతమంది అడుగుతారండి. ఆ టైంకి అయిపోవచ్చు అండి. ఇగో ఇవన్నీ స్పెషల్ డిజైన్స్ అండి.
హ్మ్.
ఇగో ఇలాగ బాక్స్కి ఇలా 10 వస్తాయండి. ఇదిగోండి ఇదిగోండి అలా వస్తా మా డైలీ వస్తూ ఉంటాయండి, అయిపోతుంటాయి.
హ్మ్.
డైలీ వస్తూ ఉంటాయి, అయిపోతుంటాయి.
హ్మ్.
ఒకవేళ మీరు మొన్న వీడియోలో చూపెట్టారు కదండి అవి లేవంటే ఆ టైంకి అయిపోవచ్చండి.
హ్మ్.
మళ్ళీ దానికంటే 10 రకాలు కొత్త రకాలు ఇస్తామండి మేము.
ఇంకా మంచి రకాలొస్తాయి.
డైలీ అలా వస్తూ ఉంటే అయిపోతాయి. డైలీ బేలు కొడతా ఉంటాం. డైలీ రోజుకు 10 బేలు కొడతామండి. ఇక కాటన్ చీరలో రోజుకు 10 బేలు కొడుతూ ఉండాలి, అలా కొడుతూ ఉంటే అయిపోతూ ఉంటాయి అలా.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఇవన్నీ కాటన్ అండి. ఇలాగ బేళ్ళు ఇలా డైలీ బేళ్ళు వస్తాయండి మా దగ్గరికి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇలా బాక్సులు ఇలాగ వస్తూ ఉంటాయండి, అయిపోతాయండి. రోజుకి ఇంచుమించు 10 బేలు కొడతామండి.
హ్మ్.
ఇక ఇది కాటన్లో స్పెషల్ అండి.
హ్మ్.
చిన్న వర్క్ వస్తుందండి.
హ్మ్.
ఇక ఇలా వర్క్ చూసారా ఎలా ఉన్నాయి డిజైన్స్.
హ్మ్.
ఇది కూడా రేటు బాగుందండి.
హ్మ్.
410 రూపాయలు అండి అమ్మకానికి.
410.
410 రూపాయలు. ఇదిగోండి హ్యాండ్ వర్క్ వస్తుందండి.
హ్మ్.
హ్యాండ్ వర్క్ అండి.
హ్మ్.
ఇదిగోండి ఇదిగోండి సెట్ వర్క్ వస్తుందండి.
చాలా బావుంది. ఇగో చూడండి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇగో ఇదంతా.
ఇదిగోండి డిజైన్స్ మాత్రం ఇదిగోండి
400.
410 రూపాయలు అమ్మకానికి అండి.
హ్మ్.
ఇది విడిగా 600 అలా అమ్ముతున్నారు. ఇదిగోండి అలా 10 క్యాట్లాగ్ అండి.
హ్మ్.
10 పట్టుకెళ్ళిపోతారండి మా దగ్గర. ఒక్క చీర కూడా ఇందులో మీకు హాని చేసి కలర్ ఏదీ లేదు.
హ్మ్.
అన్ని 10 10 10 రంగులు అండి.
అన్నీ అయిపోతాయి.
నెంబర్ 1 కలర్స్ అండి. ఇదిగోండి స్పెషల్ కలర్స్ అండి.
హ్మ్.
ఏ కలర్ చూసినా ఏ కలర్కి పేరటం పని లేదండి.
చాలా బాగుంది.
ఇక అన్ని అస్సలు ఒక్క చీర కూడా మీకు హాని చేయవండి.
మనకి లాస్ట్ సారీ వరకు సేల్ అవుతాయి, అంత బాగున్నాయి.
అన్ని స్పెషల్ కలర్స్ అండి. ఇక చూసారా, ఇక టెడ్ వర్క్ వస్తుందండి. చీర అంతా టెడ్ వర్క్. ఇక సారీ చీర 8 10 రూపాయలు అమ్మకానికి.
410.
షోరూమ్ టేస్ట్ అండి. ముంగా కోట అండి. ముంగా కోట అన్ని షాపుల్లో దొరకదు మీకు. ఇదిగోండి, దీన్ని ముంగా కోట అంటారు. ముంగా కోట కావాల్సిన రావండి. ముంగా కోట అంటే స్పెషల్ అండి, క్లాస్గా ఉంటుందండి ముంగా కోట. గోటు వస్తుందండి, కింద గోటు వస్తుంది. ఇప్పుడు సమ్మర్లో ఇది డిమాండ్ ఐటమ్ అండి, షోరూమ్ ఐటమ్ అండి. దీన్ని ముంగా కోట అంటారండి. ఇలా జాబ్ వాలర్స్ అందరూ కట్టుకుంటారు. ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి.
బాగుంటుంది.
ఇది మొత్తం అందరికీ బాగుంటాయండి.
జాబ్ చేసి వాళ్ళు కట్టుకోవడానికి బాగుంటుంది.
ఈ ఎక్కడ క్లాస్కి వెళ్తాయండి. మామూలు చిన్న చిన్న వాళ్ళు కాకుండా ఇవ్వండి 475 రూపాయలు, 75 రూపాయలు అండి.
475 రూపాయలు.
ముంగా కోట అంటారు. ముంగా కోట అంతపాటు రాదండి ఇది. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుందండి ఇది ఐటమ్. ఇవ్వండి, చూసారా కలర్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
ఇవ్వండి, చాలా బాగుంటుంది.
475. మళ్ళీ ప్రైస్ చెప్తున్నానండి.
ఏ చిన్న గోటు కూడా వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది అసలు ముంగా కోట. ఇప్పుడు సమ్మర్లో స్పెషల్ అనమాట అండి. ముంగా కోట అంటారు. చూసారా ఎలా ఉందా
Sari with blouse.
Sari blouse. ఇదిగోండి, ఇంకా అలా బాక్స్, ఇలా బాక్సులు పట్టుకెళ్ళిపోతారండి మా దగ్గర. అలా అన్ని బాక్సులే అలాగా కాటన్లో.
ఓకే.
ఇదిగోండి, ఇది చిన్న టెడ్ వర్క్ చూసారా ఎలా ఉందా?
అబ్బా, ఈ కలర్ చాలా బాగుంది. ఎంత బాగుందో చూడండి.
ఇక చూడండి వర్క్ చీర. ఈ
చూడండి, థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
బోల్డ్ రేట్ ఉంటాయండి. ఇది బయట 700 800 అమ్ముతున్నారండి. ఇదిగోండి అంతా టెడ్ వర్క్ అండి అమ్మకానికి. ఇది మీకు 465 రూపాయలు. మీరు 600 అలా అమ్ముకోవచ్చండి.
465.
ఇదిగోండి చూసారా ఎలా ఉంది? అసలు డిజైన్లు మాత్రం ఒక్క చీర కూడా హాని చేయవండి మీకు. ఇదిగోండి ఇలా బాక్సులు పట్టుకెళ్ళిపోతారండి మా దగ్గర. ఇలా బాక్సులు అన్ని అసలు డిజైన్ 465 రూపాయలు. చూసారా ఎలా ఉందో టెడ్ వర్క్ అండి, చాలా బాగుంటుంది.
465.
ఇదిగో
చూడండి, ఒక సారీ కూడా ఓపెన్ చేస్తున్నారు.
సారీ చీర అంతా టెడ్ వర్క్ వస్తుందండి. స్పెషల్ అండి ఇది, స్పెషల్ క్వాలిటీ అండి.
చాలా బాగుంది. పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి.
అదిగోండి బ్లౌజ్ బాగుంటాయి.
అదిగో బ్లౌజ్.
ఇదిగో బ్లౌజ్
ప్రైస్ కూడా బాగుంది, 465.
65 బాగుంటుందండి ఐటమ్. ఇదంతా చూసారా చుట్టూరు నెట్ అండి, కింద నెట్ వస్తుందండి. నెట్ వచ్చి మళ్ళీ అంతా కిందంతా హ్యాండ్ వర్క్ అండి.
చాలా బాగుంది సారీ. 10 కలర్స్ వస్తాయి.
10 10 10 స్పెషల్ రంగులండి. ఇక ఇలాగ బాక్స్ పట్టుకెళ్ళిపోతారండి మాకు చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ అన్ని ఊర్ల నుంచి వచ్చి ఇలా బాక్స్ ఇచ్చండి సేల్స్కి అంటారు. మళ్ళీ ఇదిగో ఇదిగో ఇదో బండి అండి. ఇవన్నీ స్పెషల్. ఇదిగో.
ఎలా ఉంది చూడండి చీర,
చాలా బాగున్నాయి సార్ ఇవి కూడా.
స్కంద సారీస్ అంటారండి.
స్కంద సారీస్.
స్కంద ఇదిగోండి కాటన్.
ఈ కలర్ భలే ఉంది.
ఇదిగోండి చూసారా ఎలా ఉందా డిజైన్స్. ఇదిగోండి బ్లౌజ్. ఇదిగోండి
ఎంత పడుతుంది సార్?
ఇదండి, ఇది 410 రూపాయలు అమ్మకానికి.
410.
410. ఇదిగోండి అన్నీ ఇంకా డిఫరెంట్గా మన దగ్గర 260 రూపాయల కంచి మీకు స్టార్టింగ్ చూపెట్టామండి. అక్కడ కాంచి వరుసగా అండి అలా 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయల రేంజ్లో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్. ఇదిగోండి ఇది 410 రూపాయలు అమ్మకానికి.
ఇవైతే 410.
అలా బాక్సులు బాక్సులు పట్టుకెళ్ళిపోతున్నారండి మా దగ్గర. అసలు చీర చూస్తే అలా వదలరండి మీరు, అలా ఉంటాయండి డిజైన్స్. డిజైన్స్ ఏంటి, క్వాలిటీ ఏంటి, అలా బాక్సులు పట్టుకెళ్ళిపోతారండి. ఇది ఐటమ్ అండి. కాటన్లోనే జరీ. ఇదిగోండి పట్టు చీరలో ఉంటుందండి. 2000 రూపాయల చీరలో ఉంటుంది. చీర చూడండి ఎలా ఉందో.
చాలా బాగుంది. కాటన్ శారీస్ అన్ని బాగున్నాయి.
అసలు ఇదండి అసలు సమస్య లేదండి.
జలారు వచ్చింది చూడండి, చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంటుందండి,
ఇదంతా పట్టు అండి. సారీ మొత్తం మనకి పట్టు ప్రింట్.
చాలా బాగుంటుందండి. అసలు ఇప్పుడు ఈ చీరలు ఎలా ఉన్నాయంటే కాటన్ చీరలు బెంగాలీ కాటన్, వెంకటగిరి, అలాగా కాటన్, ఈ కాటన్లో స్పెషల్ అనమాట అండి. చూసారు ఎలా ఉందో, పట్టు చీర కూడా పనిచేయదు, అలా ఉంటుందండి చీర. ఇది 425 రూపాయలు అండి అమ్మకానికి.
ఈ సమ్మర్ లో కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
ఇదండి 425 రూపాయలు అండి.
ఎంత అన్నారు సార్? 425 రూపాయలు.
చూసారా చీర ఎలా ఉందో, మొత్తం చీర అంతా జరి జాల్ అండి. ఇదిగోండి చీర అంతా జరి. అసలు చీర ఇది ఇందులో మీకు అందులో చూడటానికి అలా ఉంటుంది, దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగుంటుందండి ఐటమ్.
అదంతా పట్టు జరీ అండి, ప్రింట్ కాదు. ఇంకా బాగుంది.
మీకు వీడియోలో కొన్ని వీడియోలో కనపడవు, వీడియోలో కొన్ని బాగుంటాయి, కొన్ని బాగోవు.
అవును అవును.
దగ్గర నుంచి చూస్తేనే దీని విలువ. చూసారా ఎలా ఉందో, ఇదిగోండి ఇదిగోండి చూడండి చూడండి ఎలా ఉందో.
మీరు షాప్ దగ్గరికి వచ్చారంటే మీకు నచ్చినవి అయితే తీసుకోవచ్చు.
2000 రూపాయలు చీరలో ఉంటుంది, 425 రూపాయలు పడుతుందండి అమ్మకానికి. ఇది మీకు మంచి బాగా సేల్స్ అవుతాయి.
ఓకే.
స్పెషల్ అండి ఇది. అసలు మీకు మా దగ్గర కాటన్ చీరలు ఉన్నట్టు ఇంకా మీకు ఎవరి దగ్గర ఉండవు. అయ్యో పోతలు నేను చెప్పినట్టు బరువు ఉండదండి. ఇక కౌంట్ 120 100% కౌంట్ అండి, ప్యూర్ సన్నం అండి కౌంట్. ఇక చాలా బాగుంటుందండి. ఇక ఇది 4 కాస్ట్లీ అండి, 475 రూపాయలు.
ఎంత?
70 డిఫరెంట్ అండి.
475.
ఇంకా అసలు కాటన్ చూస్తే వదలరు. మీకు వీడియోలో కొన్ని డిఫరెంట్ కనపడవు, దగ్గర నుంచి చూస్తే వెంటనే 10 చీరలు ఇచ్చండి, వెంటనే ప్యాక్ చేసేయండి అంటారు. ఇది అలా బ్రాండెడ్ అండి ఇది. ఇదిగోండి పూతరేకంటే పలుచుకుంటుందండి. ఇదండి ఇదిగోండి
చాలా బాగుంది. సమ్మర్ లో కట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇది విడిగా మీకు 600 అమ్ముతారండి బయట, 600, 650 అమ్ముతారు. ఇది స్పెషల్ అండి. ఇలా బాక్స్ 10 వస్తాయండి. ఇదిగోండి ఒకదానికి ఒకదానికి మించి ఉంటాయండి. ఇదిగోండి కాటన్లు అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇంకా బాగుంటుందండి.
ఇది స్పెషల్ అండి. ఇవన్నీ సేల్ ఎక్కడెక్కడి నుంచి వచ్చి పట్టుకెళ్తారు.
హ్మ్.
ఇవన్నీ కాస్ట్లీ, ఇవి చాలా డిఫరెంట్ అండి.
ఇవి చాలా బాగున్నాయి సార్ అసల. హ్మ్.
ఇది 470 రూపాయలు అండి.
హ్మ్.
470, 460 అలా ఉన్నాయి.
హ్మ్.
చూసారు ఎలా ఉందో చీర?
హ్మ్. హ్మ్.
మొత్తం చీర అంతా జాలండి.
హ్మ్.
పట్టు చీర కూడా మీకు బలాదూరండి ఈ చీర ముందు.
హ్మ్. అవును.
చూడండి ఎలా ఉందో చీర మనస్ఫూర్తిగా.
చాలా బాగుంది అసలు. ఇంకా చెప్పక్కర్లేదు.
మీకు వీడియోలో కంటే ఇంకా డైరెక్ట్ చూస్తే, ఇంకా దగ్గరకు వచ్చి చూస్తే బాగుంటాయండి. అలా వెంటనే 10 చీరలు ఇచ్చేయమంటారు నమ్మకానికి.
షాప్‌కి రండి డైరెక్ట్‌గా. హ్మ్. మీరు
మనం అన్ని ఈ ఎక్కడెక్కడ నుంచో మాకు ఆఫర్లు వస్తాయండి.
హ్మ్.
చాలా ఊర్ల నుంచి వచ్చి పట్టుకెళ్ళిపోతారండి.
హ్మ్.
కాటన్లో అలా డిఫరెంట్ అండి.
ఇది ఎంత అన్నారు సార్?
470 రూపాయలు పడుతుందండి అమ్మకానికి.
470.
విడిగా ఇంకో 10 రూపాయలు ఇంచు 500 అలా పడుతుందండి విడిగా ఒక చీర అంటే.
హ్మ్.
సేల్స్కి 470 రూపాయలు పడుతుందండి.
ఓకే.
ఇదిగోండి
ఇవి కూడా బాక్స్‌లో 10 వస్తాయి. 10 డిజైన్స్, 10 కలర్స్ వస్తాయి.
ఇదిగోండి ఇంకా ఇదిగోండి ఇంకా ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఆ! ఇందులోనే కలర్స్. హ్మ్.
ఏంటంటే కవర్ మీద అన్ని చూపెడతానికి మాకు వీలు అవ్వదండి.
మీరు షాప్ దగ్గరికి వచ్చారంటే చక్కగా మీకు మంచి నచ్చిన డిజైన్స్ అన్ని తీసుకోవచ్చు.
షాప్కి వస్తే ఇంకా చాలా బాగుంటాయండి. ఈ వీడియో కాల్కి ఏంటంటే దగ్గర నుంచి వస్తే చాలా బాగుంటాయండి ఈ చీరలు. అసలు ఒక చీర కొందామంటే 4 చీరలు కొంటారండి, అంత బాగుంటాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మకానికి బాగుంటాయండి. ఇదిగోండి ఇదిగోండి మీకు చాలా రకాలు చూపించండి. కాటన్ లేని రకాలండి ఇవన్నీ, కాటన్ చీరలండి ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఇలా మాకు ఇలాగా బండిలు బండిలుగా పట్టుకెళ్ళిపోతారండి. వైట్ స్పెషల్గా ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి అన్ని వైట్ అండి.
హ్మ్.
ఇలా బాక్స్ ఇలా కాటన్ ఇదంతా మా ఇదిగోండి ఇలా షాప్, ఇది Wholesale Shop అండి ఇదంతా.
కాటన్‌లో వైట్. హ్మ్.
ఇదిగోండి ఇలాగా ఇలాగా ఇదిగోండి ఇవన్నీ కాటన్ చీరలు, ఇవన్నీ కాటన్ చీరలే.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇలాగ ఇవన్నీ బాక్సులు, ఇదిగోండి ఇవన్నీ బాక్సులు, ఇదిగోండి ఇలాగ ఇదిగోండి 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 లేని వెరైటీ అంటే ఉండదు.
హ్మ్. ఇంకా మీరు వచ్చారంటే కాటన్ చీరల్లో లేని వెరైటీ అంటూ ఉండదు.
అమ్మకానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి పట్టుకెళ్తారండి. మీకు అమ్మకానికి కావాలంటే వచ్చండి.
హ్మ్.
Rajahmundry Tadithota Mahatma Gandhi wholesale complex అండి. తూర్పు గేట్ ఎదుర్కొంటా పిఎస్సి కాంప్లెక్స్ అని ఉంటుందండి. అందులో ఫోన్ నెంబర్లు ఇస్తాను, తెలిస్తే వచ్చేయండి, తెలియకపోతే మీరు ఎవరిని అడగొద్దు, ట్రబుల్ పడొద్దు, బయటకు వస్తాను, మీకు ఫోన్ చేస్తాను.
హ్మ్.
ఇదిగోండి ఇవన్నీ కాటన్ చీరలు, ఇవన్నీ కాటన్ చీరలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా బ్లౌజులు అండి.
హ్మ్.
ఇదిగోండి ఇది స్పెషల్ క్వాలిటీ అండి. మా దగ్గర ఉంటాయి బ్లౌజులు ఉంటాయి, బేళ్ళు ఉంటాయి, అందాక లూజ్ పెట్టామండి.
హ్మ్. హ్మ్. స్టార్టింగ్ ఎంత సార్ మన దగ్గర?
స్టార్టింగ్ మన దగ్గర మామూలుగా అయితే ప్లెయిన్ 35 ఉందండి, 30 రూపాయలు ఉంది, 40 రూపాయలు ఉందండి, 45 ఉంది, 85, 30 రూపాయలుగా స్టార్టింగ్.
రూ. 30 నుంచి ఉన్నాయి ప్లెయిన్.
ఇంకా తక్కువలో ఉంటాయి కానీ లైనింగ్ ముక్కల్లాగా ఉంటాయండి.
హ్మ్.
ఇదిగోండి అంటే ప్రత్యేకంగా మీకు మామూలుగా చూపెడుతున్నాను.
హ్మ్.
ఈ ఒకే రకం 1000 ముక్క అన్నా ఇవ్వగలం, 2000 ముక్క అన్నా సప్లై చేయగలం. ఇక పక్కన బేల్లో ఉన్నాయండి.
హ్మ్.
ఇక కలంకారీ 35 రూపాయలు కానీ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
35 కలంకారీ మీటర్ ముక్కలండి, బాగుంటాయండి.
హ్మ్.
40 రూపాయలు పడుతుందండి మీటర్ ముక్కలు.
హ్మ్.
ఇంకా అంటే బేళ్ళు మామూలుగా చూపెడుతున్నాం, ఎన్ని కావాలంటే ఒక రకం 1000 ముక్క ఏమంటే 5000 ముక్క అన్నా ఇస్తాను.
మీకు ఎన్ని కావాలొస్తే అన్ని ఇవ్వగలరు.
ఇగోండి మామూలుగా శాంపుల్గా చూపెడుతున్నాను.
హ్మ్.
40 రూపాయలు మీటర్ ముక్కలండి.
హ్మ్.
ఇగోండి అందులోనే మీటర్ ముక్కలండి. ఇందులో 45 రూపాయలు కానీ స్టార్టింగ్ అండి.
హ్మ్.
ఇదిగోండి 45 రూపాయలు కానీ స్టార్టింగ్.
45 ఉంది, 50 రూపాయలు ఉందండి. ఇదిగోండి ఒరిజినల్ కలంకారీ. ఈ వరకు పూర్వం వచ్చి చూసారా, ఫస్ట్లో 70 రూపాయలు అలా ఉండేదండి.
హ్మ్.
ఇదిగోండి ఒరిజినల్ కలంకారీ, ఇది బాగుంటుంది. 45 రూపాయలు అండి. ఈ మామూలు మ్యారేజీలకి 200 మొక్కలు అలా పట్టుకెళ్ళిపోతున్నారండి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇవన్నీ అయ్యే.
హ్మ్.
ఇది ఫస్ట్ స్టార్టింగ్లో 70 రూపాయలు 80 రూపాయలు ఉండేది, ఇప్పుడు రేట్ తగ్గిందండి.
హ్మ్.
ఇదిగోండి 45 రూపాయలు పడుతుందండి.
హ్మ్.
ఇలాగ మాకు ఇలా మ్యారేజీలకి ఇలా ఇచ్చేస్తాను.
హ్మ్.
ఇలా ఇక 45 రూపాయలు కలంకారీ.
హ్మ్.
ఇవి చూసారు ఎలా ఉన్నాయి, డిజైన్స్ బాగుంటాయి, ఇలా బాగుంటాయి.
హ్మ్. చాలా బాగున్నాయి డిజైన్స్.
ఇది నెంబర్ 1 కలంకారీ, 45 రూపాయలు.
45, కేవలం 45.
ఈ వరకు పూర్వం 65 రూపాయలు 70 రూపాయలు రేట్ తగ్గిందండి.
హ్మ్.
ఇవన్నీ ఇలా బండిలు కదా పట్టుకెళ్ళిపోతారు మ్యారేజ్. ఇప్పుడు మ్యారేజ్కి ఇచ్చాను ఒకరికి 200 మొక్క.
హ్మ్. హ్మ్.
ఎన్ని రకాలు ఉంటాయండి బ్లౌజులు. ఇక లంగాలండి, స్పెషల్ రంగులు ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
మొత్తం ఒక 60 రంగులు ఉంటాయండి.
హ్మ్.
ఇక ఇవన్నీ లంగాలు సేల్స్కి 95 రూపాయలు పడుతుందండి.
హ్మ్. 95.
95 రూపాయలు అలా పట్టుకెళ్ళిపోతే నేను 100 లంగా 50 లంగా.
హ్మ్.
ఇగోండి ఇవన్నీ ఇక 95 రూపాయలు స్పెషల్ క్వాలిటీ అండి.
హ్మ్. హ్మ్.
ఈ న్యాచురల్ అండి.
హ్మ్.
ఇప్పుడు మ్యారేజీలు ఉన్నాయి కదండి, ఇక న్యాచురల్ వెంకటగిరి నెంబర్ 1 అండి.
హ్మ్. హ్మ్.
ఇలాగా 450 కానీ స్టార్టింగ్ అండి. ఆ మ్యారేజీలకి 500 చీరలు 50 చీరలు పట్టి వెంకటగిరి స్పెషల్ క్వాలిటీ 450 కానీ 500 600 రకాలు ఉన్నాయి ఇవన్నీ.
450. హ్మ్.
ఇక న్యాచురల్ వెంకటగిరి. అందులోనే ఉప్పారు పట్టు అండి,
హ్మ్.
ఇది బాగుంటుందండి ఉప్పారు పట్టు. ఈ మ్యారేజీలకి బాగా పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి 2000 రూపాయల చీరలో ఉంటుందండి.
హ్మ్. ఎంత పడుతుంది సార్ మన దగ్గర?
ఇది 750 రూపాయలు.
750.
చూడండి ఎలా ఉంది చీర.
సూపర్ పట్టు చీరలా ఉంది, కాటన్ చీర.
ఇదిగోండి పట్టు చీర కూడా ఇదిగోండి. ఇవన్నీ మ్యారేజీలకి, పెళ్లి కూతురికి, పెళ్లి కూతురు అమ్మగారికి, అత్తగారికి ఇవి బాగుంటాయండి.
అబ్బా! హుహు.
ఇదిగోండి ఇంకొకటి ఇదిగోండి ఇవి బాగుంటాయి చీర.
చాలా బాగుంది. హ్మ్.
ఇదిగోండి చూడండి చీర ఎలా ఉందో.
హ్మ్. అబ్బా!
ఇదిగోండి ఇవన్నీ మ్యారేజీలకి ఖచ్చితంగా మ్యారేజీలు కానీ గృహప్రవేశాలు కానీ ఇదిగోండి 20 చీరలు 30 చీరలు మా దగ్గర అలా పట్టుకెళ్ళిపోతారు.
750 రూపాయలు. హ్మ్. హ్మ్.
ఇదిగోండి బాగుంటుంది. కుప్పడం, ఇది కుప్పడం అంటే స్పెషల్ అండి.
హ్మ్. హ్మ్.
5000 రూపాయల చీరలో ఉంటుందండి కుప్పడం సారీ.
హ్మ్.
మీకు బయట 1500 పైన ఉంటుందండి.
ఇప్పుడు మన దగ్గర ఎంత సార్?
ఇదండి 850 రూపాయలు కానీ స్టార్టింగ్ అండి.
హ్మ్.
బయట ఈ రేట్ ఎవ్వరు ఎవరు.
హ్మ్.
కుప్పడంలో రకాలు ఉన్నాయండి. ఇది చీర దగ్గర నుంచి చూస్తేనే తెలుస్తుంది దీని విలువ. ఇదిగోండి కుప్పడం సారీ 850 రూపాయలు అండి.
ఎంత బాగుందో చూడండి అసలు.
ఇదిగోండి అందులో కలర్స్ చాలా బాగుంది అసలు.
హ్మ్.
కుప్పడం శారీస్ అంటే ఇదిగో ఈ దగ్గర ఒక చీర కొన్నాను చూస్తే 4 చీరలు కొంటారండి.
హ్మ్.
మీకు వీడియోలో కొన్ని కనబడవండి.
హ్మ్.
ఇదిగో చూడండి చీర ఎలా ఉంది.
హ్మ్. చాలా బాగుంది.
ఫంక్షన్లకి అవి కట్టుకుంటానికి, గృహప్రవేశాలకి, మ్యారేజ్కి, ఏదైనా గుళ్ళు కట్టుకుంటానికి, ఏదైనా ఫంక్షన్లకి కొంచెం ఇదిగో ఇవన్నీ కుప్పడం శారీస్, డిజైనర్ శారీస్ అండి.
హ్మ్. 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 హ్మ్.
ఇందులో 1000 రూపాయలు కానీ స్టార్టింగ్ అండి. 1000 రూపాయలు, 1500, 1800, 1200. ఇవ్వండి. ఇది బటర్ఫ్లై ఖచ్చితంగా బ్లాక్ అండి.
హ్మ్.
400, 400, 450 రూపాయలు అండి. ఓన్లీ బ్లాక్ వస్తుంది.
డిజైనర్ సారీస్ అండి, మ్యారేజీలకి పెళ్లి కూతురుగా చెప్తామండి. మ్యారేజ్ బట్టలు అన్నీ ఉంటాయండి మన దగ్గర. మ్యారేజ్ బట్టలు, పెట్టుబడి చీరలు, పెట్టుబడి జాకెట్లు, ప్యాంటు షర్ట్లు, పట్టు చీరలు, మామూలుగా మ్యారేజీలకి అన్ని పెట్టుబడులకి అంటే హోల్సేల్ షాప్ ఇక్కడ పట్టుకెళ్తే మీకు బెనిఫిట్ అండి. చిన్న చిన్న అన్ని మ్యారేజ్ 10 చీరలు పెట్టుబడికి, 10 ప్యాంట్ షర్ట్లు, 100 జాకెట్ ముక్కలు, ఇలా మ్యారేజీలకి చిన్న చిన్న అన్ని ఇక్కడ ఈ షాపు మీకు బాగుంటుందండి. రేట్లు వీలుగా పడతాయి, హోల్సేల్ రేట్లు పడతాయి. ఒక 25 ప్యాంటు షర్ట్లు కావాలన్నా, ఒక 50 చీరలు కావాలన్నా, ఒక 100 బ్లౌజులు కావాలన్నా, పెళ్లి కూతురికి ఇలా డైలీ వాడుకుంటానికి ఇలా డిజైనర్ సారీస్ ఇవ్వండి. మ్యారేజ్ వర్క్లు అన్ని మ్యారేజ్ బట్టలు కంటే మీకు బెనిఫిట్ అండి. మ్యారేజీలు
ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయండి.
ఎక్కడి నుంచి మ్యారేజీలకు వస్తారండి. మ్యారేజీలకు అనుకోండి, ఒక 50 చుట్టాలు కట్టాలనుకోండి, పెట్టుబడి చీరలు, పెట్టుబడి జాకెట్లు, బెడ్షీట్లు, జాకెట్ ముక్కలు, ప్యాంటు షర్ట్లు, క్లాతులు అలాగే అన్నీ ఉంటాయి.
పెట్టుబడి చీరల కిందకి. అన్నీ కూడా ఉంటాయి.
మొత్తం ఇలా మ్యారేజ్కి చిన్న చిన్న మొత్తం మ్యారేజ్కి అన్ని హోల్సేల్ గా దొరికేస్తాయి. మొత్తం హోల్సేల్ గా మ్యారేజీలకని, పెళ్లి కూతుర్లకి అందరికీ వర్కులు అండి.
ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి.
5,000 రూపాయల చీరలా ఉంటుందండి. చూడండి చీర ఎలా ఉందో.
చాలా బాగుంది. ఎంత పడుతుంది సార్ మన దగ్గర?
ఇదండి 1200, 1300 స్టార్టింగ్ అండి. 2000 దాకా ఉన్నాయండి. 1200 కానీ స్టార్టింగ్ అండి. చూడండి ఎలా ఉన్నాయి వర్కులు, అన్ని హెవీ వర్కులు అండి. ఇవన్నీ మ్యారేజీలకి అనమాట. మీరు మ్యారేజీలు ఎక్కడెక్కడి నుంచి వస్తారండి. మ్యారేజీలకి అన్నీ మనకు కలిసి వస్తాయి. మీకు ఈ షాపులకు వచ్చేసారనుకోండి, మీకు అన్నీ దొరికేస్తాయండి. పెట్టుబడి చీరలు, పెట్టుబడి జాకెట్లు, బెడ్షీట్లు, టవల్స్, లింగీలు, ప్యాంటు షర్ట్లు అన్నీ ఇలాంటి షాపులో కొనుక్కుంటే మీకు రేట్లు వీలుగా పడతాయి. ఇదిగోండి ఇలాగ హాఫ్ సారీస్ అండి. బయట బోల్ రేట్లు ఉంటాయండి.
మన దగ్గర
ఇది 1000 రూపాయల కానీ స్టార్టింగ్ అండి. 1000, 1200, 1300, 1500, 1800, 2000 ఇలా జిమ్ ఇచ్చండి. చూడండి హాఫ్ సారీస్, జిమ్ ఇచ్చి సారీస్ అలాగా. ఇగోండి ఇవన్నీ, ఇగోండి ఇగోండి ఇలా అన్నీ జిమ్ ఇచ్చింది.
చాలా హెవీ వచ్చింది చూడండి.
ఇగోండి ఇలాగ బాగుంటాయండి ఇవన్నీ. ఈ లంగా సెట్లు బయట బోల్ రేటు మనకి హోల్సేల్ షాప్లో 1200 కానీ దొరికేస్తాయండి. 12, 13, 15. ఇగోండి ఇవన్నీ ఇలాగ ఇవన్నీ హాఫ్ సారీస్ అంటారండి ఇది.